హలో ఫ్రెండ్స్, ఒక బౌలర్కి వేగం లేదు, కానీ అతనికి భయం కూడా లేదు. పెద్దగా మాట్లాడాడు, కానీ బంతితో పాక్ షాక్ ఇచ్చాడు. ఒకే ఓవర్లో దేశానికి కొత్త నాయకుడిని పరిచయం చేశాడు. అతడే bhuvneshwar kumar. స్వింగ్ బౌలింగ్ కొత్త నిర్వచనంగా నిలిచిన భువీ ప్రయాణం ఒక సాధారణ క్రీడాకారు నుండి ఒక దిగ్గజ బౌలర్గా ఎలా మారాడో తెలుసుకుందాం. ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన కుర్రాడు ఊహించిన విధంగా భారత జెర్సీ వేసుకున్నాడు. పదమూడేళ్ల వయసులో మొదటి ప్రాక్టీస్, పదిహేడు నాటికి మొదటి రంజీ ట్రయల్. ఆయన తల్లి కోరిక కొడుకు ఆర్మీలో పనిచేయాలని, కానీ అతను తన జీవితాన్ని బంతికి అంకితం చేశాడు. డిసెంబర్ రెండు వేల పన్నెండు ఇండియా వర్సెస్ పాకిస్తాన్. ఒక యువ బౌలర్కి మ్యాచ్ ప్రారంభంలోనే బంతి ఇవ్వబడింది. మొదటి బంతికి స్వింగ్, రెండో బంతికి వికెట్. ఇది భారత క్రికెట్లో కొత్త ఎరా ఆరంభం. అతనికి నూట యాభై కిలోమీటర్ల వేగం లేదు, కానీ అతని వంటి ఇన్ స్వింగ్ బంతి బీట్స్ను గాల్లో తిప్పేస్తుంది. అతను ధోనిని కూడా మెప్పించాడు. కోహ్లీ, రోహిత్ లాంటి కెప్టెన్లు అతనిపై ఆధారపడేవారు అయ్యారు. ఒక ఆటగాడికి బౌలర్ల కెరీర్ అంటే గాయాలతో సమరం. భువీ గాయాల చుట్టూ తిరిగాడు. బ్యాక్ ఇంజరీస్, మసిల్ పుల్, చాలా మ్యాచ్లు మిస్ అయ్యాడు. కొంతమంది ఆయన వదిలేశారు, కానీ భువీ మాత్రం తన లక్ష్యాన్ని వదలలేదు. bhuvneshwar kumar లాంటి ఆటగాళ్ళు అరుదు. ఒక యువ ఆటగాడు చూసి సిగ్గుపడతాడు, ఎందుకంటే భువీ ఎదిగేలా కాదు, ఎదిగేదారిని చూపించేవాడు. ఒక్క పర్పుల్ క్యాపే కాదు, భువీ గెలుచుకున్నది ప్రజల గౌరవం. ఇంకా ఐపీఎల్ విషయానికి వస్తే రెండు వేల పదకొండులో డెక్కన్ ఛార్జర్స్తో డెబ్యూ చేసిన భువీ మొదటి ఓవర్ నుండే ఆ క్లాస్ చూపించేవాడు. పవర్ ప్లేలో స్వింగ్, డెత్లో యార్కర్లు, ఏదైనా కావాలంటే కెప్టెన్ భువీనే చూస్తాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున రెండు వేల పద్నాలుగు నుంచి వెన్నెముకలా మారిపోయాడు. రెండు వేల పదహారు ఐపీఎల్ టైటిల్ సీజన్ను భువీ ఇరవై మూడు వికెట్లు తీసి పర్పుల్ క్యాప్ గెలిచాడు. Back to back purple caps రెండు వేల పదహారు రెండు పదిహేడు ఎవరూ మర్చిపోలేరు. భువీ ఐపీఎల్ ఇప్పటివరకు నూట డెబ్బై ప్లస్ వికెట్లు తీశాడు. పవర్ ప్లేలో అత్యధిక డాట్ బంతులు వేసిన బౌలర్లో ఒకడు. ఆరోగ్య సమస్యలు ఉన్న భువీ ఎప్పుడు ఫైట్ ఇచ్చాడు. రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీలో తనదైన ఎక్స్పీరియన్స్ చూపించి ఆర్సీబీకి ఫస్ట్ ఐపీఎల్ ట్రోఫీ గెలిచి దానిలో ఒక పాత్ర పోషించాడు. అతని పేరు బౌలింగ్ రికార్డులో ఉండకపోవచ్చు, కానీ అతని ప్లేస్ మన హృదయాల్లో ఉంటుంది. భారత క్రికెట్లో bhuvneshwar kumar అంటే ఒక సైలెంట్ లెజెండ్. మీకు భువీ బౌలింగ్ అంటే గుర్తొచ్చే ఓ మూమెంట్ ఉందా? కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇటువంటి స్ఫూర్తిదాయక క్రీడా కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.